హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు special వచ్చేసి కానా కడతలు. మా మరిది వచ్చేసి తెచ్చేసిండు అనమాట. ఈ కానా కడతలు మన వీడియోస్లో ఉన్నాయో లేదో నేను అంతగా తెలియదు కానండి, ఎప్పుడు ఫిష్ ఫిష్ అని చంపుతావేంటమ్మా అని మాత్రం అనుకోకండి. ఈ యొక్క వెరైటీ ఈ చేపల్లో కానా కడతలు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ చేపలు కూడా చాలా బాగుంటాయి అండ్ ఫ్రై అయితే చాలా బాగుంటాయి. ఫ్రై కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ కర్రీ చూపిస్తాను, చూసేయండి. ఆల్రెడీ మీకు తెలిసిందే కర్రీ ప్రాసెస్ అయితే. నేనైతే నార్మల్గా క్యాజువల్గా వీడియో తీసాను. నేను ఆనియన్స్ చూడండి ఎంత చిన్న చిన్న కట్ చేస్తాను. నాకైతే చాలా ఇష్టం ఇలా కట్ చేయడం అంటే. మామూలుగా కత్తిపీటతో కట్ చేస్తారు కానీ చాక్తో ఎంత స్మూత్గా చిన్న చిన్న కట్ చేసుకుంటే కర్రీలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి అయితే పొడుగు పొడుగు కట్ చేస్తాను. టమాటాలు కూడా బుల్లి బుల్లిగా కట్ చేస్తాను. నేను ఇది అత్తమ్మ ఎక్కువ వాడదు, నేనే వాడతాను తక్కువ అన్నమాట. ఇంకా నాకు ఇదే అలవాటు, కానీ బాగుంటుంది ఇలా కట్ చేస్తుంటే ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేయాలనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది అండి. మీకు కూడా ఇలా అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేయట్లేదు అబ్బా, కామెంట్ మాత్రం చేయండి ప్లీజ్. అండ్ బ్యాడ్ కామెంట్ చేయకండి, గుడ్ కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు మీరేంటి special కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఫిష్ కర్రీ మాది, కానాగడతలు అన్నమాట. ఇక్కడ మా మరిదికి ఎవరో తెచ్చారనమాట. వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళి మా సర్కిల్లో ఎవరైనా ఫిష్ తెచ్చినా మా సార్కైనా మా మరిదికైనా కాల్ చేస్తారు, వెళ్ళి తీసుకొస్తారు. వీక్లీ 2-3 టైమ్స్ అని మేము ఫిష్ తింటామండి. అండ్ క్రిస్మస్ వీడియో పెట్టలేదేంటి అని అనుకోవద్దు, క్రిస్మస్ వీడియో పెడతానండి. అండ్ అదైతే కొంచెం పెండింగ్లో ఉందన్నమాట. రేపన్నా ఎల్లుండన్నా వస్తుంది. అసలు ఇంకా ఏం సెలబ్రేషన్ చేసుకోవాలి తెలియదు. మేము అంతగా క్రిస్మస్ అయితే ఏం చేసుకోమండి, జస్ట్ క్యాజువల్గానే ఉంటుంది. ప్రార్థనకి వెళ్ళేసి వస్తామన్నమాట. ఎక్కువ న్యూ ఇయరే నైట్ 31st నైటే మాకు బాగుంటుంది చర్చిలో. అండ్ అది వీడియో చేసి పెడతాను. మొత్తం వైట్ అంటే వైట్ వేసుకొని మంచిగా దేవుణ్ణి ఆరాధిస్తాం అన్నమాట. అందరూ కేక్ న్యూ ఇయర్కి అలా కేక్ కట్ చేసి ఇలా ఎంజాయ్ చేస్తారు, కానీ మాకు అలా ఏముండదు అనమాట. ప్రేయర్లో ఉంటాము. 12 గంటలు మేము ప్రేయర్లో ఉంటాం. నైట్ 10 o'clock నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు మేము ప్రేయర్లో ఉండి, అండ్ బల్లారాధన మీకు ఎంతమందికి తెలుసో అని తెలీదో నాకైతే తెలియదు, కానీ ఇంకా ఆ రోజు న్యూ ఇయర్ కొత్త సంవత్సరంలో మేము బల్లా తీసేసుకుంటాము. ఇంకా అలా జరుగుతుంది అనమాట. ఇంకా ఊర్లోనే ఉన్నానండి నేనైతే, ఇంకా సిటీకి వెళ్ళలేదు. ఈ వీడియో పాత వీడియో పెట్టావా అని అనుకోకండి, ఇంకా అక్కడ తీసిందన్నమాట. పెండింగ్లో ఉంది కదా అని పెట్టేశానండి, ఏమనుకోకండి.
ఇంకా అలా అన్నమాట. ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అండ్ బాగా చూస్తున్నారండి, thank you so much. ఇంకా ఇంకా చూడాలి, <laughs> ఇంకా మన ఫాలోవర్స్ పెరగాలని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో చేయండి, నచ్చకపోతే వద్దులేండి. రోజు అయితే వ్లాగ్స్ వస్తూ ఉంటాయండి, సపోర్ట్ చేయండి. అండ్ అందరికీ అయితే హ్యాపీ క్రిస్మస్ అండి. మీరందరూ ఇంకొక 1 వీక్ 2 వీక్స్ అయితే 1 వీకే అనుకుంటా కదా, ఇంకా న్యూ ఇయర్లోకి అడుగు పెడతాం. 2024 అయితే అయిపోతుంది. చూస్తుంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయండి. ఇంకా ఈ న్యూ ఇయర్లోనైనా అందరికీ శుభంగా ఉండాలని నేనైతే ఆశపడుతున్నాను. ఫిష్ కర్రీ ప్రాసెస్ అయితే మీకు తెలిసిందే, ఇంకా కొత్తగా ఏం చెప్పను. మేము ఆల్రెడీ అత్తమ్మ నేను ఎన్నోసార్లు ఫిష్ కర్రీ గురించి చెప్పేస్తా. నేనైతే ఎక్కువ ఇలాగే వండుతూ ఉంటానండి. అన్నీ కలిపి పెట్టడం అయితే తక్కువ, అత్తమ్మ ఎక్కువ చేస్తుంది అలాగా, నేనేమి ఇట్లా అనమాట వంట. అండ్ ఇంకా ఇలాగ వంట చేసుకుంటూ మీతో మాట్లాడుతూ వీడియోస్ తీయడం చాలా అలవాటు అయిపోయింది. ప్రతి వీడియో మా సార్ అయితే ఫిష్ కర్రీ అయితే ముందే ఉంటాడు ఇంట్లో. ఇంకా ఫిష్ కర్రీ వండకపోతే తినడు. బాగా నాన్ వెజ్కి అలవాటు పడ్డాడు, అస్సలు వెజిటేబుల్స్ అంటే తినట్లేదు. మీలో ఎవరైనా కామెంట్ చేయండి, మీకు కూడా ఎవరైనా నాన్ వెజ్ ఇష్టమా వెజ్ ఇష్టమా కామెంట్ చేయండి. నేనైతే 2 టైప్స్ తింటానండి. ఎప్పుడో ఒకసారి నాన్ వెజ్ చికెన్కి ఎక్కువ తినకూడదు, అండ్ ఫిష్ మటన్ తింటే తప్పలేదు. నాకైతే మటన్ అంటే చాలా ఇష్టం. సిటీకి వెళ్ళేదాకా మటన్ ఇక్కడ దొరకదు. ఇంకా మటన్ అంటే సిటీలోనే కాదు, ఇక్కడ తక్కువ అన్నమాట. మా సార్ వాళ్ళు అక్కడ ఎక్కువ తెస్తాడు. ఇంకా అది కూడా నా కోసం తెస్తారన్నమాట మటను. వాళ్ళు తక్కువ తింటారు, ఫిష్ ఎక్కువ తింటారనమాట. ఈ చేపలు అయితే చాలా బాగుంటాయండి, మీకు ఫ్రై కూడా చూపిస్తాను. నా కోసం అత్తమ్మ తీసి పెట్టింది ఒక 4 చేపలు. ఎందుకంటే నేను కర్రీలో తక్కువ అంటే తక్కువ తింటా. ఇంకా కానాగడతల ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటాయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ అత్తమ్మ అయితే భలే చేస్తుంది. ఆ వీడియో కూడా మీకు త్వరలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఈరోజు అయితే ఇంతే వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, కానాగడతల కర్రీ. మీకు మీలో ఎంతమంది తెలుసో నాకు కామెంట్ చేయండి. లాస్ట్లో మసాలా వేసేసుకొని, ఇదైతే హోమ్ రెమెడీ అండి.
అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఫిష్ కర్రీ రెడీ. ఈరోజు మీ ఇంట్లో ఏంటో స్పెషల్ కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే క్రిస్మస్ రోజు కూడా ఫిష్ అని అనుకోకండి, ఫిష్ అంటే ఇంకా ఫిష్ మా దగ్గర అయితే ఎనీ టైం ఫిష్ ఉంటుంది. నచ్చితే like and share, subscribe. Bye bye.